పరిశ్రమ విషయంలో దేశవ్యాప్తంగా చర్చ జరిగే విధంగా మంచి చర్చ జరిగే విధంగా చేనేత రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇవాళ మోడీ గారు ప్రయత్నించే విషయం అందరించింది ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్య రామడవారి ప్రాణ కార్యక్రమం సందర్భంగా తిరిగి గారు రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు అయోధ్య రామడవారికి రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు చీర దాన్ని అందించడానికి మరి చేతితో అయోధ్య రామాయణానికి సంబంధించి రామారావు ప్రటాభిసేఖర్ మొత్తం రామరావు జన్మించి కూడా అన్ని విషయాలను చీరలు పొందుపరచడం దాన్ని అయోధ్య రామరావుకి అందించాలని చెప్పి ఆలోచనతో నరేంద్ర మోడీ గారికి చెప్పాల ఉద్దేశంతో అందించాల ఉద్దేశంతో వారు ఉంటారు కాబట్టి తప్పకుండా రావాలని చేస్తారు ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించుకునే ప్రయత్నం చేస్తారు గతంలో అగ్గిపేటలో జిల్లా కాబట్టి ఏదైనా కూడా ప్రోత్సాహించిన బాధ్యత ఉంది కాబట్టి కనీసం నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తులు ఈ రంగాన్ని విషయంలో ఒక్కసారిగా రోడ్డు ద్వారా మాట్లాడితే ఒక ప్రోత్సాహం ఒక సంతోషం కలుగుతుంది కాబట్టి కొమ్మే విషయం కూడా నరేంద్ర మోడీ గారిని ప్రశ్నికొచ్చే ప్రయత్నం